ఉండేవాళ్ళు చాలేయా, ఇదేం పెద్ద ఇది కాదు కానీ ఏమన్నా పనులు లేవాడా?
వాళ్ళు వచ్చి అడుగుతారా? 4 నెలల వరకు ఎవరిని అడుగు తినాలా మేము? ఎవరిని కాడికి పోవాలా? ఎవరిని చేయాలా? ఇన్నేళ్ళు వచ్చా అంటే మీకేం బుద్ధి లేదు, ఏ పనులు చేస్తాను? మీకు ఈ జీతాలు పనులు చేయలేదా?
వాళ్ళు రెయినా బొగులు పిఎఫ్ ఆడ ఎత్తి వాళ్ళు
నా ఇస్తే అందరికి ఇవ్వాలన్నా, అందరు ఒకటే.
జీతం తీసుకో పో.
అందరూ ఆడవాళ్ళు లేరు ఈడ.
రెండేళ్ల నుంచి ఈఎస్ఐ, ఎల్ఐసి 5 నెలలు.
ఇయ్యాలి.
మొదలే అయిపోయింది.
అప్పటి నుంచి వచ్చిన వాళ్ళే
వాన వచ్చినా జ్వరం వచ్చినా ఏమొచ్చినా వాళ్ళు వచ్చేసినారు.
అందరం. మనకేం పర్మనెంట్ వాళ్ళమా?
వాళ్ళకి ఇయ్యలేదని చెప్పని వాళ్ళకి ఏమంటే అట్టా తప్పది.
6 నుంచి వచ్చిన వాళ్ళం కదా.
పోతారయ్యా, ఫీల్డ్ పైకి పోతారు. లేదంటే వాళ్ళు 6,000 వాళ్ళకి ఇవ్వమని చెప్పి మిగతా వాళ్ళకి ఇస్తామంటే ఒకరు ఫీల్డ్ పైకి పోము. వాళ్ళు కూడా మాతో.
మా స్టాఫ్కి న్యాయం చేయండి.
5 నెలల జీతము, 5 నెలల జీతము, 5 నెలల జీతము. పిఎఫ్, పిఎఫ్, ఎల్ఐసిలు, ఎల్ఐసిలు.
అది మనకు సంబంధమే లేదన్నారు వాళ్ళు.
మన స్టాఫ్ అంతా న్యాయం చేయాలి, కూర్చోండి మంచిగా.
సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత, సిబ్బంది ఐక్యత.
మీదేంది 6 వేల చెప్పు.
మా స్టాఫ్కి న్యాయం చేయాలి.
6 నెలల జీతాలు.
న్యాయం చేయాలి.
నమస్కారం సార్, మేము గ్రామ పంచాయతీలో పనిచేస్తాను. నా పేరు లక్ష్మీదేవి. మాకు జీతాలు 6 నెలల నుంచి జీతాలు 6వ నెల జరుగుతుంది సార్. మాకు జీతాలు ఇవ్వలేదు. మాకు 5 నెలలు జీతాలు రావాలా? 5 నెలల జీతాలు మాకు ఎల్ఐసీలు, పిఎఫ్లు, మాకు వచ్చేసి ఈ అరియర్స్లు మాకు అన్నీ నిలబడిపోయండి. మాకు ఎల్ఐసీలు కట్టలేదు. 11 నెలలుగా అరియర్స్లు కట్టలేదు. అయ్యి పిఎఫ్లు మాకు అన్నీ నిలబడిపోయండి. మాకు అవన్నీ ఇచ్చి మాకు జీతాలు ఇస్తే పనికి పోతాం, లేదంటే పనికి పోము. మాకు ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. మా పిల్లలకు ఆరోగ్యాలు బాగాలేకపోయినా, మాకు ఆరోగ్యాలు బాగలేకపోయినా, మాకు తినడానికి లేకపోయినా మేము ఎన్ని కష్టాలున్నా మేమేమో మా పని మేము చేస్తుండము. ఈ రోజుకి పెద్ద అధికారుల కాడికి పోయినాము, ఆఫీస్ కాడికి పోయినాము, మేడంలు వచ్చిండ్రు, సార్ వాళ్ళు వచ్చిండ్రు, అందరూ మాకు మంచి మాటలు అదిగో ఇదిగో అని మాకు ఊరిచ్చి ఉప్పుకిచ్చి మాకు చెప్పి మాకు జీతాలు రేపిస్తాం ఎల్లుండి ఇస్తామని మాకు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేసి మాటలతో మమ్మల్ని మాయ చేసి పనులేమో జరిపించుకుంటాండ్రు. మా పనులు జరిపించుకుంటుండ్రు కానీ మాకు జీతాలు అయితే ఇవ్వడం లేదు. మాకు ఇంట్లో చాలా కష్టంగా ఉంది. మాకు ఇచ్చేదే తక్కువ జీతాలు. మాకు 6,000, 8,000, 9,000, 11,000 అట్టిస్తాండ్రు జీతాలు. ఆ ఇచ్చే తక్కువ జీతాలలోనే ఇన్నిన్ని రోజులు పెట్టుకొని ఇవ్వకుండా ఉంటే 5 నెలలు 6 నెలలు ఇవ్వకుంటే మేమేం తిని బతకాలా? మేము ఎట్లా? మాకు ఇంట్లో బియ్యం కూడా లేవు సార్. మాకు బియ్యం లేవు, ఇంట్లో జరగడం లేదు. అంగళ్ళ కాడికి పోతే మాకు ఎవరు కూడా మీ జీతాలతో మాకు పని లేదమ్మా, మీకు జీతాలు సరిగ్గా ఇవ్వరు, మేము ఇయ్యం మీకు, మీరు రావద్దండి అంగళ్ళ కాడికి అని తరుముతుండ్రు. మేము ఇంకెక్కడికి పోవాలి సార్? మేము గిన్నె ఎత్తుకొని అడుక్కొని తినాలన్నా ఊరి మీద? మా పిల్లలు మా ఎగసాట్లు మేము ఎవరికి చెప్పుకోవాలా? ఏ అధికారులకు పోయి చెప్పుకోవాలా? అదిగో రేపు ఇస్తాం, సోమవారం ఇస్తాం, మీరైతే పనులకు పోండి, పనులకు పోండి, ఇన్ని గంటలు చేయండి, అన్ని గంటలు చేయండి అని మాకు చెప్తారు. అన్నీ చెప్తారు. చెప్పేటప్పుడు మాకు ఇవ్వాల్సి ఉన్నాయి, మాకు ఇవ్వాలి కదా సార్. మాకు అరియర్సలు లేవు, మాకు పెరిగిన జీతాలు, మాకు ఇంతవరకు టెండర్లు వేయాల, మార్చిలో టెండర్లు వేయాల, మే నెల అవుతుంది. మాకు ఈ టయానికి టెండర్లు జీతాలు మాకు రావాలా, అయ్యి రాలా. మాకు ఇట్లా చేస్తే మేము ఏ విధంగా పనిచేస్తాం సార్? మేము ఊరు కోసం మేము ఎంత పాటు పడుతున్నాం. ఎండ గాలికి తెల్లారుజామున మేము 3 గంటలు లేచి పనులకు పోతాం. ఊరు కోసం మేము పాటు పడేటప్పుడు మా కోసము, మాకు జీతాలు, మా పిల్లల కోసం మీరు కూడా ఏదో ఒకటి చేయాలి కదా సార్. మాకు చేయనప్పుడు మేము ఏ విధంగా పనులు చేయాలి? మాకు ఆరోగ్యాలు బాగలేవు. మేము చూపించుకుంటే కదా, మేము బాగుంటే కదా మీరు బాగుండేది. మేము బాగలేనప్పుడు మీరు ఊరు ఎట్ట బాగుంటుంది? ఊరు బాగుండాలంటే మేము బాగుండాలి ఫస్ట్. మేము కష్టపడుతుండం, మమ్మల్ని ఎవరు గుర్తించడంలే. మేము చేసే కష్టం చేస్తుండం, మాకు ఏ లాభం లేదు, మాకు బయట ఆదాయాలు లేవు. మేము భార్య భర్తలు ఉండేవాళ్ళం, మేము ఇక్కడే పనిచేస్తున్నాం పంచాయతీ ఆఫీస్లోనే. మాకు బయట సంపాదనలు ఏం లేవు. మేము ఆడ రావాలా, తినాలా. ఈ రోజుటి వరకు ఆడ వచ్చే దాంట్లోనే తింటుండం. మేము ఇంక ఈ విధంగా ఉన్నప్పుడు మేము ఎట్లా సార్ పని చేయాలి? మాకు పని చేయాలంటే మేము ఎట్లా చేస్తాము? మాకు ఏదో ఒకటి చేస్తే కదా. ఒకటి జీతాలు పెంచరు, రావాల్సినట్టు ఇయ్యరు, టెండర్లు వేయరు. ఏం చేయనప్పుడు పని చేయండి, పని చేయండి అని పోయి అడిగితే, జీతాలు ఇవ్వండి అని అడిగితే మాకు తెలియదు, మాకు తెలియదు అని. మేము ఇంకెవరిని అడగాల? ఎక్కడికి పోయి అడగాల? ఎవరు ఆఫీసర్లోనే మాకు తెలియదు అన్నప్పుడు మేము పనిచేసేది ఇక్కడ, ఇంక మేము ఎవరిని పోయి అడగాల? ఎవరు ఇస్తారు మాకు? అందుకనే సార్ మేము 5 నెలల జీతాలు ఇచ్చేదాకా, ఇప్పుడు 6 జరుగుతుంది, అది వదిలేసినా కూడా మాకు 5 నెలల జీతాలు రావాలా. ఆ జీతాలు వచ్చి మాకు పిఎఫ్లు, ఎల్ఐసిలు, అన్ని టెండర్లు, మాకు అరియర్స్లు అన్నీ మాకు ఇచ్చేదాకా అన్నీ ఇచ్చేదాకా మేము పనులు చేయం సార్. మేము నిలబెట్టేస్తుండం. ఎప్పుడైతే మాకు అవన్నీ న్యాయం చేస్తారో, మమ్మల్ని గుర్తిస్తారో అప్పుడే మేము పనులకు పోతాం. అంతవరకు దాకా మేము పనులకు పోం సార్. ఇదే మా డిమాండ్. మేము అంతకు మించి మిమ్మల్ని ఏం కోరలేదు, ఏం అడగలేదు, ఎవరిని ఏం ప్రెజర్ చేయలేదు. మాకు రావాల్సినట్టే మేము అడుగుతుంటాం, అంతే సార్. ఇంకేం లేదు సార్. మా అదే సార్ మా విన్నపం. ఇంకా మేము అంతకు మించి ఎవరిని ఏం అడగలేదు సార్. మాకు జీతాలు కూడా ఎగేసిమని అడగలేదు. జీతాలు పెంచరు. మా జీతాలు తక్కువ, 5,000, 6,000, 6,000, 7,000, 8,000. ఆ జీతాలు కూడా ఇవ్వకుండా ఉంటే ఎట్టు సార్ మాకు? ఆ ఇచ్చే తక్కువ జీతాలన్నీ ఇవ్వాలి కదా. ఇన్ని నెలలు పెట్టుకుని మేము బాడిగిళ్ళోళ్ళు ఉండరు అక్కడ. అందరికీ సొంత ఇల్లులో ఉండయి అని ఏం లేదు సార్. ఎవరో ఒకరికి ఉండయి. బాడిగిళ్ళోళ్ళు ఉండరు, వాళ్ళని ఖాళీ చేయమంటుండ్రు. బాడిగలు ఏం కడతారు? ఆరోగ్యాలు ఏం చూపించుకుంటారు? ఏం తింటారు? ఫీజులు ఏం కడతారు? గవర్నమెంట్ స్కూళ్ళలో పోతుండ్రు పోయేవాళ్ళు. కొంతమంది బట్టి వాళ్ళ వాళ్ళ సౌకర్యాన్ని బట్టి వాళ్ళు చేర్పించుకున్నారు. వాళ్ళకి పిల్లోళ్ళకు ఉంటాయి ఎన్ని, ఒక్కొక్క ఇంటికి నలుగురు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నారు సార్. వాళ్ళని ఏం పెట్టి పోషించుకోవాలి మేము? మా బాధలు ఇట్టున్నాయి సార్. మేమైతే నిలబెట్టేస్తున్నాం పని. మాకు ఎంతవరకు పోతుందో పోని, మాకు ఎవరు వచ్చి న్యాయం చేస్తారో చేయని, మాకు న్యాయం చేసేవాళ్ళు కావాలా. మేము ఎవరు నిధులు అడగల, ఎవరు సంపాదన అడగల, ఎవరు కష్టార్జితం మాకు ఇవ్వండి అని మేము అడగల. మేము చేసిన కష్టార్జితం మాకు వచ్చేది మాకు ఇమ్మని అడుగుతుండం. దీంట్లో ఏమన్నా తప్పు ఉంటే ఎవరైనా ఏమన్నా చెప్పండి సార్, మేము తల వంచుతాం. మాకు రావాల్సినట్టు మాకు ఇప్పించండి. అంతవరకే సార్. నమస్కారం.
నమస్కారం సార్, నా పేరు శాంతి. మేము వేంపల్లి గ్రామ పంచాయతీలో పరిశుద్ధ కార్మికులుగా పనిచేస్తున్నాం. 6,000 జీతం మాకు. 4-5 సంవత్సరాల నుంచి పనిచేస్తాను, ఇంతవరకు జీతాలు పెంచలేదు. మాకు టెండర్లు లేవు. చేపించుకొని ఇప్పుడు జీతాలు కూడా ఇప్పుడు ఈ సార్ పెట్టనని చెప్పినాడు. 6,000లకు జీతాలు ఈయనన్నాడు. నాకు భర్త లేడు, ఇద్దరు పిల్లలు. నేను ఏం తిని ఏం బతకాలా సార్? మాకు పనులకు వద్దని జీతాలు లేకుండా మేము ఏం చేయాలా, ఎట్లా బతకాలా? మేము ఇచ్చేదే 6,000 జీతము, అది కూడా ఇప్పుడు 5 నెలల నుంచి లేదు, 6వ నెల జరుగుతుంది. మేము పనులకు చేరి కూడా 5 సంవత్సరాలు అవుతా ఉంది. మాకు టెండర్లు లే, జీతాలు లే, ఏమీ లేదు, పిఎఫ్లు లేవు, ఏం లేవు. ఎట్లా బతకాలా, ఎట్లా చేయాలా, ఏం చేయాలా సార్? అందరికీ పెట్టినారు సార్ జీతాలు, మాకు 6,000 వాళ్ళకి పెట్టలేదు. ఎందుకంటే నేను వాళ్ళకి ఇవ్వను, వాళ్ళు ఎవరు పెట్టుకున్నారు పనులకు వాళ్ళకి ఇవ్వాలంటే ఎట్లా సార్? మరి మమ్మల్ని ఎవరు పెట్టుకున్నారు? పంచాయతీ ఆఫీసర్లో పెట్టుకున్నారు, వాళ్ళే డ్యూటీలు చేయించుకుంటున్నారు. ఇప్పుడు మాకు కాదంటే మేము యాడికి పోవాలా? మేము ఎట్లా బతకాలా? మేము నాకు భర్త కూడా లేడు, మేము ఏం చేయాలా మేము? ఇది సార్ మా సమస్య. మరి ప్రతి ఒక్కరికి ఇట్లే ఉండాలి. మాకు బాగా లేకుండా మాకు హాస్పిటల్కి పోయేకి లేదు, తినేకి తిండి లేదు, ఎక్కడ ఏం సరుకులు గిరుకులు ఎవరు ఏం ఇవ్వడం లేదు. ఎట్లా బతకాలి మేము? అంతదాకా 14,000 15,000 జీతాలు ఇస్తాను, మాకు 6,000 7,000 8,000 ఏం జీతాలు సార్? మేము ఎట్లా బతకాలా? ఎవరు వచ్చినా కూడా మీరు పండగ పోండి పండగ పోండి చెయ్యండి అంటారే కానీ మా కష్టము మా కడుపు చూసేవాళ్ళు మాకెవరు లేరు. మేము బాగున్న పనులు పోవాలా, బాగలేకపోయినా పనులు పోవాలా, మేము పశువుల నుండి పనులు పోవాలా? ఎన్నాళ్ళు చేయాలా మేము ఇట్లా? మేము ఎన్నాళ్ళు బతకాలా? మాకు ఏ అధికారి మాకు న్యాయం చేయడం లేదు. మీరే దయచేసి మాకు ఏదో ఒక న్యాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని నేను కోరుకుంటాను. నేను.
నమస్తే సార్, మా వేంపల్లి గ్రామ పంచాయతీలో నేను వర్కర్గా పనిచేస్తున్నాను. 4 ఏళ్ళు అవుతుంది. మా జీతం 6,000. 5 నెలల నుంచి మాకు జీతం ఇవ్వట్లేదు.
మాకు అడిగితే మాకు టెండర్ లేదంటున్నారు. 8,000లకేమో అందరికీ టెండర్ ఉంది, వాళ్ళకు శాలరీ వేస్తా అంటారు. మాకు మటుకు వేయలేదు. వాళ్ళతో పాటు మేము వర్కర్లమే. మేము బాడిగిళ్ళల్లో ఉంటున్నాం. 5 నెలల నుంచి మమ్మల్ని బాడిగ కట్టలేదని ఖాళీ చేయమంటున్నారు. కరెంటు బిల్లులు కట్ చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. బాడిగింట్లో చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళతో పాటు మాకు టెండర్లు వేసి జీతం రావాలని కోరుతున్నాను.